రాష్ట్రంలో రెండు లక్షల రైతు రుణమాఫీకి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ప్రత్యేక కార్పొరేషన్ లేదా ఇతర ప్రత్యామ్నాయ మార్గాలను అధికార యంత్రాంగం అన్వేషిస్తోంది. ఈ మేరకు రాష్ట్ర స్థాయి బ్యాంకుల విభాగం ఇప్పటికే ప్రాథమిక అంచనాలకు వచ్చినా ప్రభుత్వ నిర్ణయం మేరకు ముందుకెళ్లాలని భావిస్తోంది. ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకుని రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతులకు వర్తింప చేయాలన్న దానిపై బ్యాంకర్లు కసరత్తు చేయనున్నారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తి కావడంతో పాలనకే సమయాన్ని కేటాయిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న రైతు రుణమాఫీపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇందులో భాగంగా అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేస్తున్నారు. గత ఏడాది డిసెంబర్ మూడవ తేదీ వరకు తీసుకున్న రుణాల్లో రెండు లక్షలు ఏకకాలంలో రుణమాఫీ చేయాల్సి ఉన్నందున ఇదే అంశంపై పార్టీకి చెందిన పలువురు సీనియర్ నేతలు రాష్ట్రస్థాయి బ్యాంకుల విభాగం అధికారులతో సమావేశమై చర్చించారు. రైతు సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆదాయ వనరులను సమకూర్చి తద్వారా తీసుకున్న రుణంతో రుణమాఫీకి ఉపయోగించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఈ తరహాలో సాధ్యం కాకపోతే ఆర్బీఐ మార్గదర్శకాల మేరకు ప్రత్యామ్నాయాలపైన కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. తాము అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని ఎన్నికల వేళ కాంగ్రెస్ హామీ ఇచ్చింది. దీంతో చాలా మంది రైతులు రుణాలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో రుణమాఫీని ఏ విధంగా అమలు చేయాలన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. మార్గదర్శకాల రూపకల్పన చేసి బ్యాంకులకు ఇస్తే ఆ మేరకు ఎంత మొత్తం రుణమాఫీ చేయాల్సి వస్తుంది, ఎంతమంది రైతులకు రుణమాఫీ వర్తిస్తుందనే అంశాలను బ్యాంకర్లు తేల్చనున్నారు. పట్టాదారు పాస్ పుస్తకాలు పెట్టి రుణాలు తీసుకున్న రైతులు కొందరుంటే బంగారం కూడా బ్యాంకులో తాకట్టు పెట్టి రుణం తీసుకున్న వారుంటారు. ఈ రెండింటిని పరిగణలోకి తీసుకోవాలా లేదా పాస్ పుస్తకాలు పెట్టి రుణం తీసుకున్న వారికి వర్తింపచేయాలా అనే అంశంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇక రెండు లక్షల వరకు రుణమాఫీ అంటున్నందున అంతకు మించి రుణాలు తీసుకున్న రైతులకు కూడా నిర్దేశించిన రెండు లక్షలను వర్తింపచేస్తారా లేదా అన్న దానిపై కూడా ప్రభుత్వం తేల్చాల్సి ఉంది. తెల్ల రేషన్ కార్డులు, ఆదాయపు పన్ను చెల్లింపులు తదితర వాటిని పరిగణలోకి తీసుకుని అర్హులైన రైతులను ఎంపిక చేసే దానిపై ప్రభుత్వం కసరత్తు చేయాల్సి ఉంది. అయితే రెండు మూడు రకాల మార్గదర్శకాలను బ్యాంకులకు ఇచ్చి ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటే ఎంత మొత్తం రుణమాఫీ చేయాల్సి ఉంటుందో నివేదికలు తీసుకోనుంది. ఆ తర్వాతే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి రుణమాఫీపై ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి.